అందరికీ కూడా నమస్కారం. నా పేరు నగారా రమేష్. నేను మన తెలంగాణ లైసెన్స్డ్ సర్వే సిస్టంలో స్పెల్ వన్లో హైదరాబాద్ డిస్టిక్ నుంచి స్టూడెంట్గా జాయిన్ అవ్వడం జరిగింది. సో మన అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, మన తెలంగాణ గవర్నమెంటు ఎప్పుడైతే ఈ భూభారతి చట్టంని తీసుకొచ్చిందో దాని తర్వాత దీన్ని అమలు చేయడం కోసం సర్వేయర్ల యొక్క ప్రాముఖ్యత ఎంతైనా ఉందని, ప్రతి ఒక్క విలేజ్కి సర్వేయర్ల యొక్క సర్వీసెస్ని తీసుకుందామని అండ్ ప్రతి ఒక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ రిలేటెడ్గా సర్వేలను ఉపయోగించుకుందామనే ఉద్దేశం మీద ఈ లైసెన్స్డ్ సర్వే సిస్టమ్ని తీసుకురావడం జరిగింది. సో మన అందరికీ తెలుసు. సో రీసెంట్లీ మనం మే ట్వంటీ సిక్స్త్న స్టార్ట్ అయ్యి జూలై ట్వంటీ సిక్స్త్న క్లోజ్ అయ్యి మనం ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్లో ఎగ్జామ్ కూడా రాయడం జరిగింది. సో దాంట్లో మనకు వచ్చిన రిజల్ట్స్ని బట్టి కొంతవరకు ఎలాంటి ఎఫెక్ట్ ఉందనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పటి వరకు గవర్నమెంట్ మనకి ఎలాంటి గైడ్లైన్స్ ఇవ్వలేదనేది స్టిల్, అంటే ఈరోజు మన సెప్టెంబర్ సెకండ్ వరకు కూడా ఎలాంటి గైడ్లైన్స్ రాకపోవడం, నెక్స్ట్ మన ఫ్యూచర్ ఏంటని తెలవకపోవడం, అండ్ మనం నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో ఎక్కడి వరకు వెళ్తాం, మన యొక్క ప్రాముఖ్యత మనకే అసలు ఏం తెలియకుండా మనం ముందుకు వెళ్తున్నాం, రేపటి ఫ్యూచర్ ఏందనేది తెలుసుకోవాలని చాలామంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. చాలా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లలో ఈ క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్క పర్సన్ దగ్గర కూడా ఉన్న డౌట్స్ ఇదే. సో వీటి గురించి ఎలా ఉండబోతుందని ఒక అంచనా కోసం ఈ వీడియో తీయడం జరిగింది. సో దీని గురించి ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. బేసికల్గా మన గవర్నమెంట్లో ఇప్పటివరకు రీసర్వే జరగలేదు. సో ఎప్పుడో అంటే ప్రీవియస్ గవర్నమెంట్ కూడా రీసర్వే కోసం స్టార్ట్ చేసి కొన్ని పైలట్ ప్రాజెక్టుల కింద స్టార్ట్ చేయడం జరిగింది. అది కొన్ని సందర్భాల్లో సక్సెస్ కాకపోవడం అండ్ దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ చేయకపోవడం అనేది కూడా జరిగిన సందర్భం చూసాం. Same at the same time మనకు పాత పాత ధరణి సిస్టమ్ని కూడా తీసేసి ఎప్పుడైతే ఈ భూభారతిని తీసుకొచ్చారో ఈ భూభారతిలో కూడా ఈ మన గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మినిస్టర్ గారు అండ్ గౌరవ అడ్వకేట్ అయినటువంటి భూమి సునీల్ గారు ఎన్నో ప్రయత్నాలు చేసి ఎన్నో రకాలుగా దీనిపైన ఈ వర్కౌట్ చేసి ఈ కొత్త సిస్టమ్ని భూభారతి చట్టంని తీసుకురావడం అండ్ కొన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం మన యొక్క సర్వేయర్ల యొక్క అవసరం ఉందని చెప్పేసి మన పాత సిస్టమ్ ఏదైతే కర్ణాటకలో అంటే ఎప్పటి నుంచో కర్ణాటకలో నడుస్తుంది సేమ్, సో అక్కడ కూడా లైసెన్స్డ్ సర్వేయర్స్ని చూస్ చేసుకొని వీళ్ళ యొక్క సర్వీస్ తీసుకొని ప్రతి ఒక్క వర్క్లకి వీళ్ళు ఉపయోగించుకోవాలనే ఉద్దేశం మీద ఇదే మన సేమ్ తెలంగాణలో ఊహించని రీతిలో అనుకోకుండా అప్పటికప్పుడే నిర్ణయాలు తీసుకొని మనల్ని ట్రైనింగ్ కోసం minimum qualification intermediate M P C sixty percent mark షీట్తో పాటు inter diploma plus B Tech plus I T I civil ఉన్న వాళ్ళని తీసుకోవడం అనేది జరిగినది. సో జరిగిన తర్వాత మనం ఇప్పుడున్న సిస్టమ్ అంటే మనకి ఇప్పటికీ కూడా అందరికీ తెలుసు కదా, సో తెలంగాణ స్టేట్ అంతా కూడా పాత నిజాం కాలం వాళ్ళు మనకు సర్వేలు చేశారు కాబట్టి సో పాత సిస్టమ్ ఎట్లా జరిగింది, ఎప్పటి నుంచి జరిగింది, ఎలా మనల్ని ఫీల్డ్ మీద సర్వే చేయడం జరిగింది, సో ఈ థీరీ పార్ట్ అంతా కూడా మనకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దానికి తోడుగా ప్రాక్టికల్ బేసిస్లో మనకు chain survey and cross staff use చేసుకుంటూ ఎలా సర్వే చేస్తామనేది మాత్రమే మనకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో కొన్ని కొన్ని డిస్టిక్లలో DGPS గురించి అండ్ Total Station గురించి జస్ట్ బేసిక్స్ చెప్పడము, బేసిక్స్ గురించి వాటి యొక్క సిస్టమ్స్ ఎట్లా ఉంటుంది అనేది చెప్పడం జరిగింది. సో దాని తర్వాత మనం అనుకోని రీతిలో ఎగ్జామ్స్ రాసిన తర్వాత రిజల్ట్ అనేది below twenty five percent some అంతవరకే పాస్అవుట్ పర్సంటేజ్ వచ్చింది. సో ఈ పాస్అవుట్లో మనం గవర్నమెంట్ నుంచి కానీ లేదంటే మనకి ఎప్పుడైతే మనకు ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన డిపార్ట్మెంట్ జేఎన్టీయూ నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం ద్వారా పేపర్లు చాలా వరకు సరిగా దిద్దలేదని, లేదంటే సరిగా రాయలేదని, లేదంటే మనకు sixty percent pass out marks ఇవ్వడం వల్ల కూడా ఈ ఫెయిల్ పర్సంటేజ్ అనేది పెరగడం జరిగింది. సో దీనికి ఎవరు కూడా సాటిస్ఫై లేరనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది అందరి సందర్భాలలో. సో ఇప్పుడు మరి చాలా మన డిస్టిక్లలో ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇంత ఫే ఇంత సబ్జెక్టు అంటే సిక్స్టీ డేస్ ట్రైనింగ్ తీసుకొని ఎగ్జామ్స్ రాసి ఈ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ షీట్ని పెడితే మరి మేము పాస్ అవ్వలేదు, మరి రేపు సప్లిమెంటరీలో పాస్ అవుతామా లేదా అనే చాలామందికి కూడా డౌట్స్ ఉండిపోయినాయి. సో మనం ఇప్పుడు అసలు మన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, వీళ్ళ దగ్గర ఎలాంటి గైడ్లైన్స్ ఉంది, అంటే గవర్నమెంట్ దగ్గర నుంచి ఎలాంటి గైడ్లైన్స్ మనకు వచ్చాయి, అంటే డిపార్ట్మెంట్కి ఎలాంటి గైడ్లైన్స్ పాస్ అయ్యాయి, సో మాకు ఎలాంటి ఫ్యూచర్ ఉండబోతుంది, మేమేం ఎక్స్పెక్ట్ చేసుకొని దీంట్లోకి రావాలి, మేము ఎంతవరకు దీన్ని కంటిన్యూషన్ చేస్తామనేది ఎంతోమంది సర్వేర్ల యొక్క ఈ లైసెన్స్డ్ సర్వేర్ల యొక్క డౌట్గా చాలామంది మేము అన్ని సందర్భాలలో ప్రశ్నించుకుంటున్నాం, ప్రశ్నగా మిగిలిపోతుంది. సో ఇప్పుడు దీనికి ఒక చిన్న ఇమాజినేషన్గా మనం వెళ్తే బేసిక్గా గవర్నమెంట్కి సర్వేర్లు కావాలి, మరి ఎట్లా మాకు అసలు ఏ బేసిస్ మీద తీసుకుంటారు? శాలరీ బేసిస్ మీద తీసుకుంటారా, కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకుంటారా, ఎంప్లాయీలా తీసుకుంటారా, లేదంటే ఒక ఫైల్ బేసిస్లో తీసుకుంటారా? సో సపోజ్గా మనం ఒక ఎంప్లాయీలా తీసుకున్నాం అనుకోండి. సో ఎంప్లాయీగా అన్నప్పుడు మళ్ళా ఇందులోకి వెళ్ళి ఫిల్టర్ చేసి, ఎందుకంటే చాలామందికి తెలుసా మనకు టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత నుంచి ఎలాంటి ఒక్క గవర్నమెంట్ సర్వేర్ పోస్ట్ కూడా ఫిల్ చేయడం చేయలేదు ఇప్పటి వరకు. ఉన్న వాళ్ళని మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇప్పటి వరకు మనకి ఎన్ని మండలాలు ఉన్నాయో దానికి ఒక్కొక్కరు రెండు మండలాలను మూడు మండలాలను కూడా ఇన్ఛార్జ్గా చేస్తూ సర్వేలుగా వర్క్ చేస్తున్నారు మన తెలంగాణ స్టేట్ మొత్తానికి. అండ్ డిప్యూటీ సర్వేయర్లు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు కూడా రెండు రెండు మండలానికి కూడా చేస్తున్నారు. అంటే లైసెన్స్డ్ సర్వేయర్ ఎవరైతే ప్రీవియస్గా తాలీం Telangana లై academy of land research centre ఉందో దాని నుంచి కూడా స్టూడెంట్గా వచ్చిన వాళ్ళు కూడా ప్రజెంట్గా మనకు ఈ సర్వేయర్లలో వర్క్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఎలాంటి భవిష్యత్తు ఉంటుంది? అండ్ సేమ్ వాళ్ళ లెక్కనే మనం కూడా లైసెన్స్ కాపీని ఇష్యూ చేసిన తర్వాత మాకు కూడా సేమ్ అలాంటి పోస్ట్ ఏమైనా ఇస్తారా అనేది ఒక క్వశ్చన్ మార్క్. సో దాని మీద ఎలాంటి క్లారిఫికేషన్ రాలేదు. అండ్ సెకండ్ది కాంట్రాక్ట్ బేసిక్ తీసుకుంటారా? సపోజ్ కాంట్రాక్ట్ బేసిక్ తీసుకుంటే ఎన్ని రోజుల కాంట్రాక్ట్ తీసుకుంటారు? అండ్ మాకు ఎక్కడ పోస్టింగ్ ఇస్తారు? ఏ మండలానికి ఆ మండలం ఇస్తారా స్టూడెంట్ వైజ్గా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేము ఎక్కడి నుంచి అయితే హోమ్ అడ్రస్ ఉందో ఆ అడ్రస్లోనే ఇస్తారా? బేసిక్గా దానికి ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మనం ఉదాహరణగా ఆంధ్రప్రదేశ్ని తీసుకుంటే ప్రతి గ్రామ పంచాయతీకి ఒక సచివాలయం సర్వేయర్ అని పోస్టింగ్ ఇచ్చారు. సో వాళ్ళకి అక్కడ సచివాలయం పోస్ట్ సచివాలయం సర్వేయర్లుగా వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళకి మంత్లీ శాలరీస్ ఇస్తూ వాళ్ళని ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఏ సర్వేనైనా చేయడానికి అధికారాన్ని ఇచ్చారు. సో అలాంటి సేమ్ సిచ్యువేషన్ మాకు కూడా రాబోతుందా అనేది మాలో ఉన్న డౌట్. దానికి క్లారిటీ ఇప్పటి వరకు దొరకలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి శాలరీ బేస్లో ఎక్కడైనా చేసుకోవడానికి మా మండలికే కాకుండా సో వేరే ఏదైనా వేరే డిస్ట్రిక్ట్లో అలర్ట్ చేస్తారా, వేరే మండలికి అలర్ట్ చేస్తారా, లేదంటే జంబ్లింగ్ సిస్టమ్ ఎవరికి ఎక్కడ లాటరీ సిస్టంలో కానీ ఎక్కడికి ఎక్కడికి వస్తే అక్కడికి వెళ్ళాలని సిస్టమేటిక్లో ఏమైనా తీసుకొచ్చి మమ్మల్ని అక్కడ జాయిన్ చేస్తారా అనేది ఒక క్లారిటీ కూడా మాకు కావాల్సిన అవసరం ఉన్నది. అండ్ ఇవన్నీ కాకపోతే ఫైల్, సో మేము జేడీ గారి దగ్గరికి వెళ్ళి కనుక్కున్నప్పుడు మాకు చెప్పిన విషయం ఏంటంటే, మేమందరం కూడా ఒక ఫైల్ బేసిస్లో అంటే సర్వే చేసి ఒక ఫైల్ని కంప్లీట్ చేస్తే ఒక ఫైల్కి some thousand to twelve hundred rupees ఇవ్వాలనే ప్లానింగ్ తోటి ఉన్నది అనే ఒక చిన్న డౌట్ని ఆయన రైజ్ చేయడం జరిగింది. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు మాకు ఎలా ఇస్తారు? So twelve hundred rupees for example మనం ఒక ఫైల్కి అనుకుంటే ఆ ఫైల్ని మేము ఎలా కంప్లీట్ చేయాలి? సో మాకు టీఏలు, డిఏలు అండ్ ట్రావెల్స్, అదే ట్రాన్స్పోర్టేషన్ బేసిస్లో కానీ అండ్ మాకు సేమ్ లొకేషన్లో ఇస్తే ఇలాంటిది ఏదైనా ఎక్స్ట్రా ఛార్జెస్ ఇవ్వడం జరుగుతుందా, లేదంటే కంప్లీట్ వన్స్ మేము డాటా ఇచ్చేసి మేము మండల సర్వేకి సబ్మిట్ చేసిన తర్వాత అది ఎలా జరగబోతుంది, మేము మళ్ళీ దాన్ని ఫాలోఅప్ చేస్తూ దాన్ని ఎన్ని రోజుల వరకు కంప్లీట్ చేసుకోవాలనే టార్గెట్ ఇవ్వడం జరుగుతుందా, లేదంటే ఆ ఫైల్కి సమ్ స్ట్రాటజీ అంటే స్టేజ్ వైజ్గా ఒక Thousand square yard or one acre వరకు ఉంటే ఎంత ఉంటుంది, టూ ఏకర్స్ వరకు, ఇలాంటి స్టేజ్ వైజ్గా ఇవ్వడం జరుగుతుందా అనే ఒక క్లారిఫికేషన్ కూడా మాకు కావాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది మా యొక్క అభ్యర్థన. సో దీన్ని మన దృష్టిలో పెట్టుకొని చాలామందిలో ఇప్పుడు ఉన్న ఈ డౌట్లను బేస్ చేసుకొని ఇప్పుడు ఏదైతే అప్రెంటిస్షిప్ నడుస్తుందో, ఎందుకంటే ఇప్పటివరకు మేము సిక్స్టీ డేస్ని ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఈ సిక్స్టీ డేస్లో ఎవ్వరు కూడా ఎలాంటి ఎర్నింగ్ చేయలేదు. అందరూ కొంతమంది ఉద్యోగాలను మానేసుకుని వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పిల్లల్ని వదిలేసి మరి డిస్ట్రిక్ట్లలో హాస్టల్లో ఉండి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది వేరే వాళ్ళ వేరే వేరే ప్లేస్లలో రూమ్లు తీసుకొని చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే కంప్లీట్గా చెప్పాలంటే ఈ సిక్స్టీ డేస్ పీరియడ్ ఏదైతే ఉందో మేము కంప్లీట్గా మేమే ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నాం తప్ప ఎక్కడి నుంచి ఒక రూపాయి ఇన్కమ్ సంపాదించుకోవడానికి అవకాశం లేకుండా మేము ఇక్కడ మా టైంని ఇన్వెస్ట్మెంట్ చేసినాం. సో దాని తర్వాత ఇమీడియట్లీ మళ్ళీ అప్రెంటిస్షిప్ అని చెప్పేసి మళ్ళీ ఫార్టీ డేస్ కోర్స్ అని చెప్పేసి ఆల్మోస్ట్ ఫార్టీ నుంచి ఈ ఫిఫ్టీ ఫైవ్ డేస్ మనం ఇక్కడే స్టే చేయాల్సిన పరిస్థితులు వచ్చింది. సో అంటే ఇక్కడ ఒక సిక్స్టీ డేస్, ఇక్కడ ఒక fifty to fifty five days ఈ టైం కూడా మాకు ఇట్లే ఉన్నప్పుడు ఒక సాధారణ మానవుడిగా మేము ఒక, ఎందుకంటే అందరికీ కూడా చెప్పాలంటే ఫ్యామిలీ అంటే ఫ్యామిలీతో ఉన్న వాళ్ళు ఉన్నారు అండ్ స్టూడెంట్ లెవెల్లో చాలా తక్కువ మనుషులు ఉన్నారనమాట. సో ఈ స్టూడెంట్ లెవెల్లో లేనప్పుడు మేము మా ఫ్యామిలీని బేర్ చేస్తూ వాళ్ళని చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ ఈ ఎక్కడ ఇన్కమ్ లేకుండా కూడా ఇదే సేమ్ ఫీల్డ్ని కంటిన్యూ చేసుకుంటూ పోతే మాకు ఫ్యూచర్ ఎలా ఉండబోతుందనే క్లారిటీ మాకు కూడా కావాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది మా యొక్క అభ్యర్థన. సో దీన్ని ఉద్దేశించి మాకు ఎలాంటి గైడ్లైన్స్ ఇస్తారు, మేము ఎక్కడ వర్క్ చేయడం గురించి ఇస్తారు, అండ్ ఇవి కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ లెవెల్ ఏముంటుంది, అండ్ ఈ గవర్నమెంట్లో ఎవరెవరికి ఎలాంటి పొజిషన్ని బట్టి మమ్మల్ని హ్యాండిల్ చేయడానికి ఉంటుంది. సో ఈ వీటన్నిటి గురించి కూడా మాకు ఒక క్లారిటీ దొరికితే, ఎందుకంటే చెప్పాలంటే ఓపెన్గా మాట్లాడుకుంటే మనం దీనికంటే మించిన సిచ్యువేషన్స్ కూడా బయట చాలామందికి ఉన్నాయి. అయినా కూడా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే ఒక బాగుంటుంది, మనం పది మందికి కలుస్తాము, ఒక రెస్పాన్సిబిలిటీ ఉండే ఫీల్డ్ అని, ఒక రిలేషన్షిప్ ఫామ్ చేసే ఫీల్డ్ అని, ఎంతో గౌరవప్రదమైన హోదా అని ఫీల్ అయ్యే ఒక సర్వేయర్గా మేము రావడానికి, అంటే పాత ఉద్యోగాలను వదిలేసి కూడా దీంట్లో రావడానికి ఎంతోమంది దీనికి ఇంట్రెస్ట్ చూపించి జాయిన్ అవ్వడం, అండ్ అందులో చాలామందికి కట్టుకునే స్టేజ్ లేకపోయినా కూడా రెండు వేల ఐదు వందల నుంచి పదివేల వరకు ఒక్కొక్క కేటగిరీ వైజ్గా ఫీజులు కట్టుకొని మరీ దీంట్లో జాయిన్ అవ్వడం అనేది జరిగింది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మాకు ముందుగానే రిలీజ్ చేస్తే, సపోజ్గా మేము ఇప్పుడున్న సిచ్యువేషన్ని బట్టి ఈ ఫీల్డ్ మాకు సూటబుల్ కాదు, ఇందులో మేము ఎలాంటి లా అంటే మన ఫ్యూచర్కి తగ్గటువంటి లాభదాయకమైన సిచ్యువేషన్స్ లేవు, మనకు వర్కౌట్ కాని పరిస్థితుల్లో ఉంది అంటే వేరే ఫీల్డ్ చూసుకోవాల్సిన సిచ్యువేషన్ కూడా ఏర్పడినప్పుడు మేము ఇంకొక ఆల్టర్నేట్ ఆప్షన్ని కూడా ఎంచుకోవడానికి దారి అనేది కూడా మాకు కనిపిస్తుంది. సో ఎందుకంటే ఏదైనా ఏ ఏ సిచ్యువేషన్లో అయినా ఏ పరిస్థితుల్లో అయినా ఎవరికైనా కూడా వితౌట్ గైడ్లైన్స్ ఎవరు ఎక్కడికి వెళ్ళే ఛాన్సెస్ లేదు. అంటే మనం ఏ ఏ సందర్భాల్లో అయినా చూద్దాం, గవర్నమెంట్ అయినా ప్రైవేట్ సెక్టర్ అయినా ఏదైనా కానీ ఒక ప్లానింగ్ ఉంటుంది, ఒక ప్రిపరేషన్ ఉంటుంది, దానికి తగ్గ ఎగ్జిక్యూషన్ ఉంటుంది. బట్ ఇక్కడ మాకు చెప్పిన విషయంలో మా సర్వీసులు తీసుకుంటామని చెప్పడమే తప్ప మా యొక్క సర్వీసెస్లో ఇలా సెక్టార్ వైజ్గా ఉంటుంది. Sixty days sector first step ఉంటుంది, సెకండ్ స్టెప్ ఫార్టీ డేస్ ఉంటుంది, అండ్ నెక్స్ట్ కూడా ఇలా ఉండబోతుంది అనేది అంతకు ముందు రిలీజ్ చేయడం లేదనమాట. సో ఇలాంటి రిలీజ్ చేయలేదు కాబట్టే మేము కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాం. ఎంతోమంది ఇప్పుడు అంటే మనకు నిన్న చూస్తే రిజల్ట్లో చూస్తే ఐదు వేల రెండు వందల చిల్లర మంది మన ఎగ్జామ్ రాస్తే, అంటే ఏడు వేల మంది ఈ ఫస్ట్ స్పెల్లో ఉంటే ఐదు వేల రెండు వందల మంది ఎగ్జామ్ రాయడం జరిగింది. అందులోకి వెళ్ళి పాస్ అయిన వాళ్ళు పదమూడు వందల చిల్లరే ఉన్నారు. దాని తర్వాత ఈరోజు అప్రెంటిస్షిప్లో చూస్తే ఐదు వేలకు మందికి ఆన్ అండ్ యావరేజ్గా నాలుగు వేల మంది కూడా అప్రెంటిస్షిప్లో అటెండ్ అవ్వడం లేదనేది కూడా తెలుస్తుంది. సో దీని ద్వారా రోజు రోజుకి స్టెప్ బై స్టెప్ మనిషిలో కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోయి మా యొక్క స్థితులు ఎట్లా ఉంటుంది, మా పరిస్థితులు ఏమవుతుందని కొంచెం గందరగోళంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా మనకు కనబడుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మాతో ఈ లైసెన్స్డ్ సర్వేర్లతోటి ప్రతి ఒక్కరితోటి ఒక మీటింగ్ని అరేంజ్ చేసి ఒక ప్లేస్ని ఫిక్స్ ఫిక్స్ చేస్తూ ఈ ప్లేస్కి వచ్చి మీరు ఇలా మాతో ఒక గ్యారంటీతో రూపంలో కానీ, లేదంటే ఒక మాకంటూ ఒక అష్యూరెన్స్ ఇచ్చే పద్ధతిలో కానీ, ఒక గైడ్లైన్స్ని రిలీజ్ చేసే మార్గంలో కానీ వెళ్తే మాకు కూడా దీన్ని బేస్ చేసుకొని ఎంతవరకు కరెక్ట్లో ఉన్నాం, ఎంతవరకు మనకు వర్కౌట్ అవుతుంది అనేది కూడా మేము ప్లాన్ చేసుకోవడానికి చాలా వరకు మాకు ఉపయోగపడుతుంది. రెండోది ఏమవుతుందంటే మాలో కూడా ఈ గందరగోళానికి ఇప్పుడు ఎవరైతే ఈ వెయ్యి మందో రెండు వేల మంది ఎవరైతే వస్తలేరో వాళ్ళని కూడా మేము ఈ ఫ్యూచర్ ఇలా బాగుంటుంది, మనకంటూ ఒక మంచి హోదా ఉంటుంది, మనకంటూ ఒక ఫ్యూచర్లు మన ఫ్యామిలీకి కూడా మనం సేఫ్ సైడ్లో ఉండేటటువంటి ఆధారాలను కూడా చూపించుకునే విధంగా మనం బతకడానికి ఒక మంచి దారి ప్రభుత్వం ఇస్తుంది అనే గ్యారంటీ తోటి మేము కూడా మిగిలిన ఎవరైతే వెళ్ళిపోయినారో వాళ్ళని కూడా తీసుకురావడానికి మాలో యూనిటీ పెంచుకోవడం కోసం మాలో ఈ స మాలో ఈ కాన్ఫిడెన్స్ లెవెల్ని, ఈ ఎడ్యుకేషన్ని పెంచుకోవడం, మన యొక్క నాలెడ్జ్ని పెంచుకుంటూ, రెండోది మన యొక్క గవర్నమెంట్కి సహకరిస్తూ గవర్నమెంట్లో ఉన్న సమస్యని పరిష్కరిస్తే దానివల్ల కలిగే ఆనందాన్ని, దాని యొక్క కలిగే మన హోదాని, మన ఒక మనిషి యొక్క లెవెల్ని పెంచుకునేటువంటి మంచి స్టేజ్ అని చెప్పేసి చెప్పుకోవడానికి కూడా గర్వంగా చెప్పుకుంటూ ఈ గర్వ ఈ మిగిలిన మిగిలిన పర్సన్ని కూడా మాతో తోడ్పాటై మాతో పాటు వర్క్ చేయడానికి మేము ఇంకా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఇక్కడ ఏమవుతుందంటే అన్నిటికంటే ముందు మనకంటూ ఒక యూనిటీ, ఒక యూనియన్ అనేది కూడా చాలా ముఖ్యమైన సిచ్యువేషన్గా నేను నాకు అర్థమైన రీతిలో చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది యూనియన్ అనేది ఏదైనా ఒక బ్యాడ్ రూపంలోనో, ఏదో ఒక బ్యాడ్ సిచ్యువేషన్లోనో ఏదో ధర్నాలు చేస్తారు, రాస్తారోకరు చేస్తారు, ఏదో పనులు చేయకుండానే ఏదో ఉద్దేశపూర్వకంగా కూర్చుంటారనే సిచ్యువేషన్లో కాకుండా ఒక ప్రభుత్వానికి పని చేయాలన్నా, ఒక సంస్థని ఏర్పాటు చేయాలన్నా, ఒక సంస్థ ఏర్పాటుకి ముందుకు పోవాలన్నా, దానికి తోడ్పాటు కావాలన్నా, మనుషుల యొక్క గ్యాదరింగ్కి కావాలన్నా, మనుషుల యొక్క యూనిటీని పెంచాలన్నా, మనుషులతోటి సహకరించాలన్నా, వాళ్ళకి జ్ఞానాన్ని పంచాలన్నా, వాళ్ళతో పాటు మనం సమాజంలోకి మన లెవెల్ని పెంచాలన్నా, మన యొక్క పరిస్థితులని మార్చాలన్నా, ఇలాంటి సందర్భాలలో మనం ఒక యూనియన్ ఫామ్ చేసి ఎంతమంది అయితే దీంట్లో జాయిన్ అయ్యారో వాళ్ళని చూస్తూ ఎవరైతే ఇక్కడ ఆగిపోయారో, ఎవరైతే దీన్ని వద్దనుకుంటున్నారో ఈ వ్యవస్థను చూసి మళ్ళీ తిరిగి రావాలి. వీళ్ళందరూ కూడా కలిసి ఈ ప్రభుత్వానికి పనిచేస్తే ఎంత బాగుంటుంది, ఎంత మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఎంత పెద్ద డెవలప్మెంట్ ఉంటుంది, ఎంత మంచి సమస్యని పరిష్కరించే అవకాశం ఉంటుంది. సో ఈ అన్ని విధాలుగా వీళ్ళకు ప్రభుత్వమే వాళ్ళ వెనకాల నిలబడి వాళ్ళందరినీ తీసుకొచ్చే సిచ్యువేషన్ ఉందా? సో అలాంటి టైంలలో మనమంటూ ఒక తోటి సాటి మనిషిగా, ఒక తోటి మనిషిని మనం మనంతటా పిలుచుకొచ్చి ఈ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి ఎంతో విధంగా సహకరించిన వాళ్ళం అవుతాం. సో అందుకనే మేము కొంతమంది ఒక్కొక్క జిల్లాల నుంచి కొంతమందిని సెలెక్ట్ చేస్తూ ఒక యూనియన్ని ఫామ్ చేయడం కూడా జరుగుతుంది. సో అఫీషియల్గా దానికి రిజిస్ట్రేషన్ చేయడం, దానికి అన్ని విధాలుగా లీగల్ యాక్టివిటీస్ రూపంలో వెళ్ళడం, సో దీనికంటూ ఒక ఆఫీస్ని క్రియేట్ చేయడం, దీనికంటూ ఒక వ్యవస్థని, రేపు ఇదే విషయం కాకుండా ఈ యూనియన్ ఉంటే రేపు ఏదైనా సందర్భానుసారంగా ఎవరికైనా అన్యాయం జరిగితే మనం వాళ్ళకి హెల్ప్గా, వాళ్ళకు ఒక సహకారం చేసి తోటి మనిషిగా నిలబడి ఆయనను మనం బయటికి తీసుకురావడం, లేదంటే ఇబ్బందులలో హెల్ప్ చేయడం, వాళ్ళకి ఇంకేదైనా ఫ్యామిలీ పరంగా ఇబ్బందులు అయితే దాన్ని మనం చేదోడు వాదోడుగా సహాయం చేయడం, ఇంకేదైనా నాలెడ్జ్ని పెంచడం, ఈ సమస్యలకి పరిష్కారాన్ని చూపించే దారిని చూపించడం, ఒక బతుకు తెరువుకు ఇలా కాదు ఇలా అని చెప్పేసి చెప్పడం, మనమే ఒక క్లాసులను పెట్టి వీళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా సహకరించే విధంగా ఒక్కొక్కరికి నాలెడ్జ్ని పెంచుతూ, పనితనాన్ని పెంచుతూ, పనితత్వాన్ని పెంచుతూ, రిజల్ట్ని ఇస్తూ ప్రభుత్వానికి, ప్రైవేట్ రంగానికి అండ్ మనకంటూ సెల్ఫ్ రెస్పెక్ట్గా మన సెల్ఫ్గా మనం ఒక దారిని, ఒక వ్యవస్థని ఏర్పాటు చేస్తూ మనకంటూ ఒక ఉద్యోగాన్ని క్రియేట్ చేసుకున్నటువంటి అవకాశం ఈ ల్యాండ్ లైసెన్స్డ్ సర్వేయర్ సిస్టంలో మనకు కల్పించిందనందుకు ఒక మంచి అవకాశంగా మనం భావించాలని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే ఈ వ్యవస్థ కూడా ఇదే విధంగా మనకు ప్రభుత్వం ఎలాంటి సహకారం చేస్తుందో ఇదే సేమ్ ఈ యొక్క ఇంప్లిమెంటేషన్ కోసం, ఈ ఇంప్లిమెంటేషన్ ఎంత ముఖ్యమైందంటే రేపు ఏదైనా అన్యాయానికి మనం ఈ యూనియన్ నిలబడుతుంది, రేపు ఏదైనా మంచికి నిలబడుతుంది, చెడుకు నిలబడుతుంది. అవసరాన్ని బట్టి ప్రతి మనిషికి చే ప్రతి మనిషికి ఏదో ఒక సందర్భంలో మనకు మనం ఉన్నామన్నటువంటి ధైర్యాన్ని ఇవ్వడం కోసం ఈ యూనియన్ అనేది నిలబడుతుంది. సో కాబట్టి ఇందులో ఉండే ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క స్టూడెంట్ ఏదైతే ట్రైనింగ్ తీసుకున్నారో వాళ్ళు ఈ యొక్క యూనియన్లో జాయిన్ అవ్వాలి, వాళ్ళ యొక్క మెంబర్షిప్ తీసుకోవాలి, ఒక లీగాలిటీ ప్రకారం ఏమేం జరుగుతుంది, ఎక్కడేం జరుగుతుందో తెలుసుకోవాలి, ఎలాంటి సమస్యలకు ఎలాంటి పరిష్కారం ఇస్తున్నారో తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు ఎలా అప్డేట్ అవుతున్నామో తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూడాలని, ఈ వీడియోని అందరికీ షేర్ చేయాలని, ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సెలవు.